మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే Mithuna Rasi యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే 13వ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. 13వ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ 13వ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ 13వ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే 13వ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. 13 దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే 13 లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ ఐదు గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది.
కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు, అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసం కొంత మధ్యస్థమైనటువంటి మాసంగానే చెప్పుకోవాలి. కారణం ఏంటి అంటే ఈ మాసంలో గ్రహాలు 8వ స్థానం నుండి 9వ స్థానానికి మారుతూ ఉన్నాయి. సరే, ఇది జనవరి నెలతో పోల్చుకుంటే కొంత మెరుగైనటువంటి మాసం అయినప్పటికీ 9వ స్థానం అనేటువంటిది అది అంత అనుకూలమైన స్థితి కాదు, ప్రతికూలమైన స్థితి కాదు. ఇప్పటికీ మిథున రాశి వారి గ్రహస్థితి చూడండి, దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. అష్టమ రవి, అష్టమ కుజునితో పాటుగా అష్టమ బుధ, అష్టమ చంద్ర దోషాదులు పట్టి పీడిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో జరిగే మంచి ఏంటి అంటే ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పూర్తిగా తగ్గిపోవడము, అష్టమంలో ఉండేటువంటి 5 గ్రహాలు మారిపోయి 9వ స్థానానికి వెళ్ళడం. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటి అంటే 9వ స్థానం అనేటువంటిది గోచార రీత్యా అంత అనుకూలమైంది కాదు, అంత ప్రతికూలమైంది కాదు. భాగ్యము అన్నారు. భాగ్యస్థాన స్థిత గ్రహాలన్నీ గోచారంలో డబ్బు ఖర్చు పెట్టించేటువంటి విధంగానే వస్త్రనాశం, పుత్రవైరం, ప్రవాసం, రోగపీడనం, ఉద్యోగ భంగం, కలహం అన్నాడు. అంటే ఇక్కడ 9వ స్థాన స్థిత గ్రహాలన్నీ ఏం చేస్తాయి? మన దగ్గర ఉండేటువంటి వస్తువులు పాడు చేసేసుకుని అవే స్థానమందు అలాంటివే ఇంకోటి కొనుక్కునేలాగా. అంటే ఉదాహరణకి మీ దగ్గర బండి ఉంది, సరే ఆ బండి మీద వెళుతూ ఉన్నారు, అది రిపేర్ రావడమో లేదా అది పాడైపోవడమో దాని మీద డబ్బు పెట్టవలసి రావడం. ఇక్కడ కొత్త వస్తువులు కొనడానికి డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు లేవు. ఉన్న వాటినే పాడు చేసేసుకుని లేదా అది పాడైపోయిన తర్వాత దాని మీద డబ్బు పెట్టి ఆ ధనాన్ని మనం ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఈ రాశి వార్లలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కొత్త రకం ఇన్వెస్ట్మెంట్లు ఏమీ లేవు. ఉన్న వాటిని బాగు చేసుకోవడానికి లేదా పాడైపోయిన వాటిని కొనుక్కోవడానికి, కొన్న వస్తువులే కొనుక్కోవడము, కొనుక్కున్న వాటిని మళ్ళా పాడు చేసుకుని మళ్ళా అదే వస్తువు కొనుక్కోవడం. అంటే ఇక్కడ గమనించండి, మీ దగ్గర ఉన్నటువంటి ధనము మీకు సక్రమంగా ఉపయోగపడదు. ఇది ప్రధానమైనటువంటి విషయం. అలాగే ప్రవాసాన్ని కలగజేస్తుంది. అంటే ఉన్నటువంటి ప్రాంతంలో కొంచెం స్థాన మార్పును కానీ, లేదా వేరే ప్రాంత సంచారము, లేదా ఒక ప్రాంతంలో ఉండేటువంటి వారు ఒక చోట ఉద్యోగం చేసేటువంటి వారికి ట్రాన్స్ఫర్లు అయ్యేటువంటి పరిస్థితులు ఇత్యాది వాటికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అంతేకాక కుటుంబ సభ్యులతో విభేదాన్ని ఈ గ్రహస్థితి ఎక్కువగా సూచిస్తుంది. అంటే మీరు పలానాది ఈ పని మంచిది, మనం ఎలా చేద్దామని మీరు చెప్పినప్పటికీ ఆ కుటుంబ సభ్యులు దాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అబ్బే మేము ఎలా చేయదలుచుకోవట్లేదు, మేము మీతో ఏకీభవించం అని మొహం మీదే చెప్తూ ఉంటారు. అది ఒకంత ఇబ్బందిని కలగజేస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటివి ఈ మాసంలో ఎక్కువ జరుగుతాయి. మీకటు ఆర్థిక లోటు లేదు కానీ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అది అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెడతారు కాబట్టి ఒకంత జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. రెండవ విషయం, మనస్పర్ధలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అది జీవిత భాగస్వామితోటి కానీ, సంతానంతో కానీ, లేదా కుటుంబ సభ్యులతోటి కానీ, బంధువులతోటి కానీ, మిత్రులతోటి కానీ, మీరు పనిచేసేటువంటి ప్రాంతంలో యజమానులతోటి కానీ, తోటి ఉద్యోగస్తులతోటి కానీ మనస్తత్వ భేదాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటిని ఒకంత తగ్గించుకుని ముందుకు వెళ్ళడం ద్వారా మీరు సానుకూలమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. మీరులో ఆత్మస్థైర్యాన్ని ఎప్పటికప్పుడు నింపుకోవడానికే ప్రయత్నం చేయండి. 13వ తారీఖు లోపు ఉండేటువంటి పరిస్థితులు అంత అనుకూలంగా లేవు కాబట్టి ముఖ్యమైనటువంటి పనులన్నీ 13వ తారీఖు తర్వాతే మీరు పెట్టుకున్నట్టయితే ఒకంత సానుకూలమైనటువంటి ఫలితాన్ని మనం ఆశించవచ్చును. ఈ మాసంలో మరింత శుభ ఫలితాల్ని మీరు పొందడానికై ఎక్కువగా ఈ మాసమంతా కూడాను సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చేయాలి. సుబ్రహ్మణ్య అష్టోత్తరం కానీ, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్య భుజంగం కానీ వీటిని ఎక్కువగా పారాయణ చేస్తూ ఉండడం. మంగళవారం వచ్చింది అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి జంట సర్పాలకి అభిషేకము లేదా సుబ్రహ్మణ్యుడికి అభిషేకం చేయించుకోవడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.